నా కుమారుడా, నా కుమారుడా, సమాజాన్ని ప్రభావితం చేయాలనుకుంటున్నావు, సమాజాన్ని నా తట్టు తిప్పాలనుకుంటున్నావు, అనేకుల్ని రక్షించాలనుకుంటున్నావు, మరి అప్పుడు కొన్ని కోల్పోవాల్సి ఉంటుందిరా అన్నాడు. సమాజాన్ని నీవు నా తట్టు తిప్పాలి, సమాజాన్ని నా కొరకు ప్రభావితం చేయాలంటే నువ్వు కూడా కొన్ని త్యాగాలు చేయాల్సి ఉంటుంది. అందులో మొట్టమొదటిది, నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు ప్రవర్తించడానికి వీల్లేదు. నా దేవుడు చెప్పిన హెచ్చరికలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాళ్ళందరేమో సమాజాన్ని ఎంటర్టైన్ చేశారు, కానీ నువ్వేమనుకుంటున్నావు తెలుసా? సమాజాన్ని నరకము నుంచి కాపాడాలనుకుంటున్నావు, ఆత్మలను నరకం నుంచి రక్షించాలనుకుంటున్నావు, జీవితాలను ప్రభావితం చేయాలనుకుంటున్నావు, నిత్యం అంటే నరకాగ్ని నుంచి అనేక మందిని కాపాడాలనుకుంటున్నావు, అనేక జీవితాలను కట్టాలనుకుంటున్నావు. ఇది పెద్ద పని, శ్రేష్టమైన పని, నిత్య బహుమానం దొరికే పని, శాశ్వతమైనటువంటి ఘనత దొరికేటువంటి పని ఇది. నువ్వెంచుకున్న పని పెద్దది, గురి పెద్దది, మరి దానికి తగ్గ త్యాగాలు కూడా ఉండాలిరా అబ్బాయి అన్నాడు. నా తండ్రి నాతో మాట్లాడాడు. చెప్పు తండ్రి, ఏ త్యాగానికైనా సిద్ధం. నశించిపోయే నన్ను వెతికి రక్షించావు, పాడైపోయే నా బ్రతుకు గాలి తిరుగుళ్ళు తిరిగి చెడ్డ జీవితం జీవించి ఈడితో కాదు వాడితో కాదు అన్న తేడా లేకుండా అన్ని రకాల రకాలతో తిరిగాను. 15 ఏళ్ల ప్రాయం నుండి 20 సంవత్సరాలు, 5 సంవత్సరాల్లో లోకంలో చాలా భాగం చూసేశాను, లోక పాపాల్లో చాలా భాగం చూశాను, జస్ట్ 20 years లోపే. అలాంటి చెడిపోయిన, పూర్తిగా పతనమైపోయిన నా బ్రతుకును పట్టుకొచ్చి లైన్లో నిలబెట్టావు, నా జీవితాన్ని వెలిగించావు. మరి నా సమాజంలో 10 మందికి నేను నీ సాక్షిగా బతకపోతే నా బ్రతుకి, నా రక్షణ సాక్ష్యానికి, నా ఆత్మీయతకి అర్థమే లేదు. కాబట్టి మరి ఇతరులు కష్టపడి సువార్త చెప్తే అది విని నేను రక్షించబడ్డాను. నేను కూడా అనేక మంది రక్షణ కోసం కొద్దో గొప్ప చేయాలి, ఇది నా ఆశ, ఆరాటం. తెగించి దేవుని సేవకు వచ్చాను. దేవుడు నాతో మాట్లాడటం మొదలుపెట్టాడు. అందులో ఈ విషయాలు మాట్లాడాడు. ఒక అన్యుణ్ణి నువ్వు చూడు, వాడు అనుకున్నది సాధించడానికి చాలా త్యాగాలు చేస్తాడు, చాలా వాటిని కోల్పోతాడు, ఎట్టకేలకు అనుకున్నది సాధిస్తాడు. మరి నువ్వు అంతకంటే పెద్ద పని ఎంచుకున్నావు కనుక మరి నువ్వు కూడా కొన్ని త్యాగాలు చేయాల్సి ఉంటుంది. నా భక్తుల్ని చూడు, వాళ్ళు జీవితాలని, కుటుంబాలని, దేశాలని, ప్రాంతాలని, ప్రదేశాలని, ఆస్తిపాస్తుల్ని, చివరికి తమ ప్రాణములను కూడా పణంగా పెట్టారు. తమ ప్రాణములను కూడా పణంగా పెట్టారు. కోల్పోవటానికి ఇష్టపడ్డారు, త్యాగం చేయడానికి ఇష్టపడ్డారు. తత్ఫలితంగానే చాలామంది రక్షణలోనికి రావడానికి వాళ్ళు వాడబడ్డారు. అలాంటి తీర్మానం నీలో ఉంటే నిన్ను వాడుకొని అనేక మందిని వెలిగించడానికి నేను సిద్ధమని నా తండ్రి నాతో మాట్లాడాడు. అర్థమైతే గట్టి కొట్టు, అర్థమైతే కొట్టు, గట్టి కొట్టు.
మీకు ఒక రహస్యం చెబుతా, చప్పట్లు కొడితే గుండె జబ్బులు రావు. జోక్ కాదు, వచ్చినా తగ్గుతాయి. తెలుసా మీకు? ఆక్యుపెంక్చర్ అని ఒక థెరపీ ఉంది. ఈ చేతుల్లో మన అవయవాలకు సంబంధించినటువంటి పాయింట్స్ ఉంటాయి. ఈ రెండు చేతులు ఇలా టచ్ అయినప్పుడు ఆ పాయింట్స్ ఒకదానికొకటి టచ్ అవుతాయి. అయినప్పుడు అవి తేజోవంతం అవుతాయి, అవి ప్రభావవంతం అవుతాయి. అవయవాలన్నీ వాటి పనితీరు అద్భుతంగా ఉంటుంది. ఇది ఆక్యుపెంక్చర్ థియరీ చెప్పినటువంటి విషయం. అందుకే చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి అని చప్పట్లు కొట్టి ఒక పక్క దేవునికి మహిమ చెల్లిస్తూనే మనం హెల్త్ని బాగు చేసుకుంటాం అన్నమాట. ఏం చేసుకుంటాం? ఇప్పుడు కొట్టండి, ఎంత గట్టి కొడితే అంత మంచిది. చూసారా, గుండె జబ్బులు రావు అనేసరికి ఆపకుండా కొడుతున్నారు, వచ్చినా తగ్గుతాయి అనేసరికి ఇంకా ఆపట్ల. అబ్బో ఏ భలే విషయం దొరికిందని. అది ఎట్లాంటిది ఏం లేదంటే, కానీ నేను చెప్పింది నిజం, మీరేం టెన్షన్ పడద్దు, మనల్ని మాయ చేసాడే అనుకోవద్దు. నేను చెప్పింది నిజం. కావాలంటే ఆక్యుపెంక్చరీ మీరు కానీ స్టడీ చేస్తే మీకు మ్యాటర్ దొరికింది, అంతే ఉంటుంది. సరే, <clears throat> పాయింట్కి వస్తున్నాను. ఎక్కడొచ్చాగాను? అదే నువ్వు చెప్పిన దగ్గరికి. ఎక్కడ ఆపాను? నువ్వు పూనుకున్న పని పెద్దది కనుక కొన్ని త్యాగాలు నువ్వు కూడా చేయాల్సి ఉంటుంది. దానికి నువ్వు సిద్ధమైతే నిన్ను వాడుకోవటానికి నేను సిద్ధమని నా దేవుడు మాట్లాడాడు. అప్పుడు ఇక ఏమేం త్యాగాలు చేయాలనేది కొన్ని ఇతరులను చూసి, కొన్ని ప్రాక్టికల్గా ఎదుర్కొని నేను నేర్చుకున్నాను. అందులో ఇందాక చెప్పినటువంటి విషయం కూడా ఒకటి, సరుకిచ్చుకోవాలి, వ్యాపారం చూసుకోవాలి. నా బట్టలతో ఆయనకి ఎందుకు, నా బట్టలతో ఆయనకి ఎందుకండి, నా వస్త్రాలతో ఆయనకి ఎందుకు? అవునా? కానీ ఆయన మాట్లాడగలిగాడు. అయ్యో నువ్వు మంచి భక్తిపరుడివి, నీ గురించి ఇంకా వేరేదేం చెప్పేదేం లేదు, కానీ నువ్వు చెప్పే మాటలకి నువ్వు వేసుకునే బట్టలకి సంబంధం లేదయ్యా అన్నాడు. ఆ మాట ఆయన అన్నందుకు సంతోషపడ్డాను. ఎందుకంటే నేను పెడద్రపోండి అనుకో, ఆ మాట నాకు చెప్పడానికి సాహసం చేస్తాడా? వాడే వేసుకుంటే నాకెందుకులే, వాడిని కలిదించుకుంటే పటక్కన మాట అంటాడు, ఎందుకు వచ్చింది గొడవ అని. అయ్యా ఏం కావాలా అంటాడు, బ్రష్ అని పేస్ట్ అంటే అదిగోయా అని తీసుకొని డబ్బులు. కానీ అలా కాకుండా తను నాకు ఆ హెచ్చరిక చేయడానికి ఇష్టపడ్డాడు అంటే నాలో మృదుత్వాన్ని, సౌమ్యతను గుర్తించాడు. ఈ అబ్బాయికి ఒక మాట చెప్పినా హార్డ్గా వ్యవహరించడు కానీ తీసుకుంటాడు, ఆ బుద్ధి వీడి దగ్గర ఉందని ఆయనకు అర్థమైంది కాబట్టి ఆ మొక్క నాకు చెప్పగలిగాడు. అదే మిడిమేల పోడు పెడతర పోడు అనుకుంటే అబ్బా ఇక్కడ పాస్ అయ్యా కదా అనిపించింది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
అర్థమైందా? ఇక్కడ పాస్. ఆ మనిషి నాకు ఆ మాట చెప్పగలిగాడంటే నేను మృదువైన వాడిని, నేను హార్డ్ పర్సన్ని కాదు, సాఫ్ట్ అనేది ఆయనకు అర్థమైంది అని నాకు సంతోషం వేసింది. ఇది మొదటిది. ఇక వస్త్రాల దగ్గర నుంచి ఇక అంతా బ్యాలెన్స్. నా ఫ్రెండ్స్ ఉన్నారు. అంతకుముందు ఒక అలవాటు ఉండేది, నా ఫ్రెండ్స్ని వాడు అరే అనేవాడు, నేను అరే అనేవాడిని. వినండి బాగా, ఈ అరే తురే భాష ఫ్రెండ్స్కి ఉంటుంది, ఫ్రీ, అవునా? ఇంకొంతమంది అయితే బూతులు కూడా మాట్లాడుకుంటారు ఫ్లోలో. నా ఫ్రెండ్స్తో నాకు అంత క్లోజ్నెస్ ఉంది. వాడిని నేను ఒక మాట అంటాను, వాడు నన్ను ఒక మాట అంటాడు, అరే తురే భాష నడిచేది. ఇప్పుడు నేను దేవుళ్ళలోకి వచ్చాను, వినండి. ఇప్పుడు నేను అరే అని ఒకసారి అన్నాను అనుకో వాడిని, వాడు 14 సార్లు అరే అంటాడు. ఎందుకంటే వాడు ఫ్రెండ్ కాబట్టి వాడికి మరి మీరు ఏమండి అనడగా నన్ను ఎరా ఎట్లున్నావు బాగున్నావా అని చెప్పి మాట్లాడతాడు. దేవుడు నాతో ఏం మాట్లాడాడు తెలుసా? నీ స్నేహితుడిని నువ్వు అరే అనొద్దు అని మాట్లాడాడు. చాలా బెస్ట్ ఫ్రెండ్, ప్రాణ స్నేహితుడు, క్లోజ్ అయినా సరే నువ్వు వాడిని అరే అనొద్దు అన్నాడు. అరే అనకపోతే ఎట్లా ప్రభువా మరి? వాడు కనపడితే ఎరా అని ఫస్ట్ వచ్చే డైలాగే అది, ఎరా అని. అది బ్రేక్ చేసుకోవాలంటే కష్టం కదంటే నువ్వు ఆపాల్సిందే అన్నాడు. బాగా వినండి. సరే, నా ఫ్రెండ్స్ నా దగ్గరికి వస్తే వాళ్ళని పేరు పెట్టి పిలిచి సన్మానంగా మాట్లాడటం మొదలుపెట్టా. చివరికి వాళ్ళు మిగిలిన వాళ్ళతో చెప్పింది ఏందో తెలుసా? వాడి దగ్గరికి పోవాలంటే భయం పడుతుందిరా అన్నారు. ఎందుకు భయం పడుతుందో తెలుసా? అతనేమో మనల్ని సన్మానంగా మాట్లాడుతున్నాడు, పేరు పెట్టి పిలుస్తున్నాడు, అరే తురే భాష వాడట్లా. మనం ఫ్లోలో ఎక్కడ వాడిని అరే అనాల్సి వచ్చిద్దో అని వాడు కనపడితే జంప్ అవ్వాల్సి వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీకేమైనా అర్థమైంది నేను చెప్పింది? ఇది అర్థం కాకుండా ఉండటానికి ఏం మర్మమా అయింది? ఈజీగానే అర్థమైద్ది. అంటే దేవుడు చెప్పాడు, నోటిని కంట్రోల్ చేసుకో, అరే తురే భాష వదిలే, నీ బెస్ట్ క్లోజ్ ఫ్రెండ్ అయినా సరే వాడిని పేరు పెట్టి పిలువు, సన్మానించు, గౌరవనీయంగా మాట్లాడు, ఆటోమేటిక్గా వాడు కంట్రోల్ అవుతాడు. ఆ దెబ్బతో ఇక వాళ్ళు అరే అంటాం మానేసి నన్ను పేరు పెట్టి పిలిచి సన్మానంగా మాట్లాడటానికి వాళ్ళు నేర్చుకోవటం మొదలుపెట్టారు. అలా ఇష్టమైన వాడేమో కనపడుతున్నాడు, అది ఇష్టం లేనివాడేమో నన్ను అలా పిలవటానికి ఇష్టపడినోడేమో వాడు అడ్రస్ లేకుండా పోతున్నాడు కనపడకుండా. అయినా పర్వాలా, సమాజంలో ఒక గౌరవనీయమైన వ్యక్తిగా నువ్వు ఉండాలంటే ఈ అరే తురే భాష మానుకోవాలని మాట్లాడాడు. రెండు, ఏముందండి అరే అంటాం ఏముందండి, కానీ అది కూడా పట్టాడు, ఆపాల్సిందే నువ్వు. ఎందుకంటే ఆ వ్యక్తిని రక్షించాలంటే నీలో మార్పు వాడు చూడాలి. నీ ప్రవర్తనలో, నీ వస్త్రంలో, నీ మాటలో, నీ వ్యవహారంలో మార్పు చూడాలి. ఒకరోజు ఏం చేశాను తెలుసా? మళ్ళీ ఇది కూడా కొట్టుకాడు సీనే, కిరాణా షాప్ కాడు సీనే. ఒక ముసలమ్మ ఉంది, సింపుల్గా ఆమెకు ఒక 95 ఏళ్ళు ఉంటాయి, రెండు మిషన్లు పనిచేయట్లా, సౌండ్ ఇంజనీర్ అయిపోయింది ఆమె.
పోయినోడిని నేనేదో నాకు కావాల్సిన వస్తువు తెచ్చుకోవచ్చు కదా, అక్కడ జనం ఉంటే వాళ్ళు సరుకులు ఏదో కట్టించుకుంటా ఉంటే నిలబడ్డోడిని నిలబడ్డట్టు ఉండక ఆమెకెళ్ళి తిరిగి ఆమెను అట్లా టచ్ చేసి, ఏం మా అమ్మ బాగున్నావా అన్న. ఆమెకి రెండు పని చేయట్లా, ఎంతలే ఒక 95 కూడా కాదు, సింపుల్గా ఒక 98 100కు దగ్గరకు ఉంది. కానీ ఇనప మొక్కలాగా ఉంటుంది, గంట కాళ్ళలాగా ఉంటుంది. ఆ మనిషికి ఏ రోగం లేదు. కాకపోతే ఈ కళ్ళు ఈ చెవులు రెండు వినపడట్లా, కళ్ళు పనిచేయట్లా. వాయిస్ మాత్రం పెద్ద వాయిస్ ఉంది. నేను ఆమెను తట్టి, మా అమ్మ బాగున్నావా అన్నా. ఆమె ఎవడ్రాడో అంది, ఎవడ్రాడో అంది. నా సిగ్గుపోయింది. అది కూడా పెద్దగా అంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ చూస్తున్నారు, పోయే పరు. ఆ సరుకులు ఇచ్చి ఆమె, ఏ ముసలమ్మ నీకేం మైండ్ పోయిందా, ఎవరు దైవ సేవకుడు కదూ అని గట్టిగా అరిసింది ఆమె. ఆమె ఫీల్ అయింది, నాకేం పరువు పోయి నేను ఇక పొరపాటును గదిచ్చాను ముసలమ్మ, నిన్ను గాలి తీసుకున్నానని నేను నిలబడితే ఆమె గద్దించేసరికి ఆమా ఆమా అయ్యా అబాయా నువ్వు అయ్యా అయ్యా అని చెప్పి గందరగోళం చేసింది. వద్దమ్మా, నీకో దండం, నీ మర్యాదకో దండం, పొరపాటును పలకరించి నీ చేత గాలి తీపి ఎవడు రాడా. అక్కడ పాఠం నేర్పాడు ఏంటి తెలుసా? పోయిన పని ఏందో చూసుకొని రావాలి కానీ వాళ్ళని గద్దించుకోకూడదని. దేవునికి స్తోత్రం కలుగునుగా. ప్రతి దాని ప్రాక్టికల్గా కొన్ని అనుభవాలు నేర్పాడు. పోయిన పని ఏందో చూసుకోవాలి, అవసరమైనప్పుడు మాట్లాడాలి, అనవసరంగా ఉన్నప్పుడు నోరు మూసుకొని పక్కకు రావాలి. అవతలి వాళ్ళు రెచ్చిపోయేదన్న వివాదంలో బజారుకి నోరు తెరచి బూతులు మాట్లాడినా, పరుష పదజాలం వాడినా నువ్వు గొంతు కలపొద్దు, నువ్వు దూషణకు ప్రతి దూషణ చేయొద్దు, చేస్తే వాళ్ళని సాధించుకోలేవు, సంపాదించుకోలేవు, జాగ్రత్త అని నేర్పాడు. ఇలా ప్రతి విషయంలో కంట్రోల్. ఇక ఆఖరికి భార్య మీద కోపం వచ్చినా సరే ఆవేశపడటానికి లేదు. ఎందుకంటే విశ్వాసులు చుట్టూ ఉంటారుగా. కోపం వచ్చిందని ఆమెను ఒక దెబ్బ కొట్టాను అనుకో, మరుసటి రోజు వస్తారు, అన్న ఏందన్నా రాత్రి ఇంట్లో ఏందన్నా ఏదో పట్టా పట్టా సౌండ్ వినపడుతుంది, ఏం చెప్పాలా? కాబట్టి మీరు కోపపడుడి కానీ పాపం చేయకుడి అని ఉంది. ఆత్రపడి కోపపడువాడు దేవుని నీతిని నెరవేర్చలేడు. కాబట్టి ఆవేశం వచ్చినా సరే చేయతో ఒక దెబ్బ కొట్టడానికి కూడా లేదు.
ఎట్లా సాధ్యమండి? ఏమయ్యా మీరు ఆగుతారా? అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పండి. మీరందరూ మగ పుట్టుక పుట్టినోళ్ళేగా, చెప్పండి. మీరు ఆగుతారా? ఇంట్లో మనిషి మాట వినకపోతే ఆవేశం ఆగిద్దా? రివర్స్ వచ్చి ఏదన్నా ఒక మాట అందనుకో, ఫస్ట్ వచ్చే డైలాగ్ ఏంది? ఏయ్ బర్రెం తోలినట్టేగా ఫస్ట్ డైలాగ్ అది, ఏయ్ అనేగా. ఆ తర్వాత ఇంకా 2-3 డైలాగులు, బూతులు, దాడి. కానీ దైవ సేవ చేసేవాడు ఇలా చేయడానికి లేదు. ఎందుకంటే సమాజం ఎలా బతకాలో ఎలా నడవాలో నేర్పేవాడు కదా దైవజనుడు. పట్టుకొని పార్శ్వమని బాస్తున్నాడు అనుకో, ఇల్లు తిప్పి కొడుతున్నాడు అనుకో, కొట్టినోడు ఆదివారం కోటలో నిలబడి ప్రభునందు ప్రియులారా కోపపడుడి కానీ పాపము చేయకూడని ఉంది, మనము కొట్టరాదు జాగ్రత్త అంటే అయ్యగారు మీరు చేసింది ఏంది అంటే నేను కొట్టవచ్చు, ఎందుకంటే నాకు సామెతల వాక్యం బుద్ధిహీనుని వీపునకు బెత్తమే, కాబట్టి నా భార్య బుద్ధిహీనురాలు కనుక నేను కొట్టవచ్చు, మీరు కొట్టరాదు. ఇట్లాంటి అబద్ధాలు చెప్పుకుంటూ తిరగాలి. అయ్యగారు మాకు చెప్తున్నప్పుడు మీ ప్రవర్తన విషయంలో మీరు కూడా జాగరూకులై ఉండాలి కదా అని డైరెక్ట్గా అడగకపోయినా విశ్వాసుల ముఖాల్లో ఆ క్వశ్చన్ మార్క్ అయితే ఉంటుంది. దేవునికి స్తోత్రం. నేనే కాదు, నా భాగస్వామి కూడా కంట్రోల్ చేసుకోవాలి. నోరు, వస్త్రం, ప్రతి విషయంలో నా భార్య కూడా జాగ్రత్తగా, నా పిల్లలు కూడా, మెయిన్ నా ఫ్యామిలీ. తల్లి తండ్రి మినహాయిస్తే, తోడబుట్టిన వాళ్ళని మినహాయిస్తే నేను, నా భార్య, నా ఇద్దరు పిల్లలు, నలుగురు జాగ్రత్తగా ఉండాలి. ఎంతమంది ఒప్పుకుంటారు? ఎట్ట పడితే అట్టున్నా పర్వాలేదా? కుదరదు కదా. ఒరే బాబా, నువ్వు చదివించిన వచనం ఏంది, నువ్వు చెప్పే మ్యాటర్ ఏంది అని మీరు ఒకవేళ అనుకుంటారేమో. నేనేం చదివించాను నాకు తెలుసు, నేనేం చెబుతున్నానో కూడా నాకు తెలుసు, వస్తా ఆడికే వస్తా. కానీ ఈ మ్యాటర్ మాత్రం అవసరం. ఎందుకంటే ఎవరున్నారో ఇక్కడ నాకు తెలియదు. ఇక్కడ కూర్చున్న వాళ్ళలో మొత్తానికి దేవుని చేతిలో బలంగా వాడబట్టానికి సిద్ధపరచబడుతున్న పాత్రలు ఎవరో ఉన్నారు. ఇక్కడ కూర్చున్న వాళ్ళల్లో, ఈ లైవ్లో ఉన్న వాళ్ళలో ఎవరో ఉన్నారు. దేవుని ఏర్పాట్లో ఉన్న పాత్రలు కొన్ని ఉన్నాయి ఇక్కడ. దేవుని ప్రణాళికలో ఉన్న పాత్రలు కొన్ని ఉన్నాయి ఇక్కడ. లేకపోతే అనవసరంగా ఈ మాటలు మాట్లాడించడు దేవుడు. భవిష్యత్తులో బలంగా నా దేవుని చేతిలో వాడబడాలని దేవుడు డిసైడ్ చేసిన పాత్రలేవో కొన్ని ఉన్నాయి ఈవేళ. ఆ పాత్రలకి మాట అందేటట్టు నా తండ్రి చెప్తున్నాడు, బాబు నీ గుండెల్లో ఆశ ఉందిరా, నా కొరకు బతకాలని, అనేకుల్ని వెలిగించాలని ఆరాటం ఉంది నాకు తెలుసు. దానికోసం మరి కొన్ని త్యాగాలు చేయాలి నా కుమారుడా. నువ్వు సిద్ధపడితే నిన్ను నేను వాడుకొని ఒక వెలుగు వెలిగించి అనేకులకు దీపముగా నిన్ను మార్చడానికి నాకు చేతనవును, నువ్వు సిద్ధమా అని నా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు.
ఎవరున్నారో, స్త్రీలలో ఉన్నారో పురుషుల్లో ఉన్నారో ఎవరో నాకైతే తెలియదు. మొత్తానికి ఆ సరుకు అయితే ఉంది ఇక్కడ, అందుకే మాట్లాడుతున్నా. ఎవరు ప్రార్థన చేసుకొని వచ్చారో ఈరోజు అన్న ద్వారా నాతో మాట్లాడు ప్రభువా అని, ఇదిగో దేవుని స్వరం నీకే, తీసుకో. తీసుకొని ఇలాంటి ప్రిన్సిపల్స్ పెట్టుకొని సేవా జీవితంలో జీవించి త్యాగపూరితమైనటువంటి మనసు కలిగి ఆఖరికి ప్రాణాలు కోల్పోవటానికైనా సిద్ధపడేటువంటి త్యాగబుద్ధి కలిగి దేవుని పనిలోనికి రావటానికి త్యాగము నిమిత్తము తెగించాలి.